మంచిది, ఈ సమయంలో ఆరాధనలో ముందు కొనసాగుదాం. అందరం తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ఆరాధనలో సమయాన్ని గడుపుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Holy Spirit of God. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా స్తోత్రం తండ్రి. అయా, నిన్ను ఆరాధిస్తుండగా దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమని సెలవిచ్చింది దేవా. అయా, ఆత్మతో సత్యంతో నన్ను ఆరాధించుటకు నీ కృపను మాకు అనుగ్రహించుము. అయా, మాలో ఉన్న లోపము పాపం ఏదైనా ఉంటే, నీకు ఆయాసకరమైనది మాలో ఏదైనా ఉంటే తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం తండ్రి. అయా, తీసివేసి నీ రక్తములో మమ్మల్ని కడగండి ప్రభువా. అయా, పరిశుద్ధపరచండి తండ్రి, క్షమించండి, ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించి నీ చిత్తాన్ని జరిగించమని వేడుకుంటున్నాం. పరిశుద్ధ ఆత్ముడానికి వందనాలు. శక్తివంతుడా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం. అయా, కృపా కనికరము గల మా తండ్రి, అయా నీకు లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. Thank you Lord Jesus, hallelujah. స్తుతి ఆరాధన నీకే నా ప్రభా. సర్వశక్తిమంతుడా స్తోత్రం, స్తోత్రం ప్రభా. పూజనీయుడా, పరిశుద్ధుడా, అయా కృపాసత్య సంపూర్ణ నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమస్తమునకు ఆధారభూతుడా నీకు వందనాలు ప్రభా. అయా కృపా కనికరము గల దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీతిసురుడా, నిర్మల హృదయుడా, ప్రధాన కాపరి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ, పరిశుద్ధ దేవుడవయా చేరాము నీదరికి. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ, పరిశుద్ధ దేవుడవయా చేరాము నీదరికి. పడకుండా నిలబెట్టుటకు సరిపోయిన వాడవయా, పడకుండా నిలబెట్టుటకు సరిపోయిన వాడవయా. పదిలముగా మము బ- మము స్థిరపరిచే పరిశుద్ధ దేవుడవయా, పదిలముగా మము స్థిరపరిచే పరిశుద్ధ దేవుడవయా. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ, పరిశుద్ధ దేవుడవయా చేరాము నీదరికి. శత్రుసేనలను కూల్చుటకు సరిపోయిన వాడవయా, శత్రుసేనలను కూల్చుటకు సరిపోయిన వాడవయా. సత్యముతో మము బలపరచే పరిశుద్ధ దేవుడవయా, సత్యముతో మము బలపరచే పరిశుద్ధ దేవుడవయా. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ పరిశుద్ధ దేవుడవయా, చేరాము నీదరికి. కార్యములను నెరవేర్చుటకు సరిపోయిన వాడవయా, కార్యములను నెరవేర్చుటకు సరిపోయిన వాడవయా. ప్రార్థనలు విని ఫలమిచ్చే పరిశుద్ధ దేవుడవయా, ప్రార్థనలను విని ఫలమిచ్చే పరిశుద్ధ దేవుడవయా. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ పరిశుద్ధ దేవుడవయా, చేరాము నీదరికి. పరలోకమునకు చేర్చుటకు సరిపోయిన వాడవయా, పరలోకమునకు చేర్చుటకు సరిపోయిన వాడవయా. శరణను వేడిన వరమిచ్చే పరిశుద్ధ దేవుడవయా, శరణను వేడిన వరమిచ్చే పరిశుద్ధ దేవుడవయా. సరిపోయిన వాడవయా యేసు మాకందరికీ పరిశుద్ధ దేవుడవయా, చేరాము నీదరికి. హల్లెలూయా, స్తోత్రం. సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా. సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా. నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా. నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా. సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా. సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా. ఆకాశం మబ్బులతో నిండిపోయినా, ఆ వేదన గుండెలని పిండి వేసిన. ఆకాశం మబ్బులతో నిండిపోయినా, ఆవేదన గుండెలని పిండి వేసిన. నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన. నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, సర్వశక్తుడై దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, అలసటతో నా దేహం బండబారినా, కదలనని పాదములు మొండికేసినా, అలసటతో నా దేహం బండబారినా, కదలనని పాదములు మొండికేసినా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా, సర్వశక్తుడైన యేసు నాతో ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, అయిన యేసు నాతో ఉండగా, దివ్యమై సేద తీర్చు సెలయేర్లు ఎండిపోయినా, ఆదరించు స్నేహితులు వీడిపోయినా, సేద తీర్చు సెలయేర్లు ఎండిపోయినా, ఆదరించు స్నేహితులు వీడిపోయినా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా, సర్వశక్తుడైన యేసు దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, సర్వశక్తుడై ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, ఆకాశం మబ్బులతో నిండిపోయినా, ఆవేదన గుండెలనే పిండి వేసిన, ఆకాశం మబ్బులతో నిండిపోయినా, ఆవేదన గుండెలనే పిండి వేసిన, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైనా, సర్వశక్తుడైన దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, సర్వశక్తుడైన యేసునాథ ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, అలసటతో నా దేహం బండబారినా, కదలనని పాదములు మొండికేసిన, అలసటతో నా దేహం బండబారినా, కదలనని పాదములు మొండికేసిన, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన. హల్లెలూయా. నిరీక్షణతో సాగ సమీపించనీయక చింతలేశమైన, సేద తీర్చు సెలయేర్లు ఎండిపోయినా, ఆదరించు స్నేహితులు వీడిపోయినా, సేద తీర్చు సెలయేర్లు ఎండిపోయినా, ఆదరించు స్నేహితులు వీడిపోయినా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన, నిరీక్షణ చింతలేశమైన, సర్వశక్తుడై యేసునాథ ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, సర్వశక్తుడైన యేసునాథ ఉండగా, దివ్యమైన సన్నిధి నా చుట్టూ నిండగా, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన, నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన. రిబల బాబా బాబా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సర్వాధికారి ఆరాధన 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 ఆరాధన. నిరీక్షణతో సాగెదా ఎంత దూరమైనా, సమీపించనీయక చింతలేశమైన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
Thank you Lord Jesus. సమాధానమునకు అధిపతివైన దేవా, సంతోషం ఇచ్చువాడా, సమాధానం ఇచ్చువాడా, ఆదరించువాడా, ధైర్యపరచువాడా, బలపరచువాడా, అయా శక్తినిచ్చువాడా, అయా నీ కొందనాలు తండ్రి, అయా నీ కొందనాలు ప్రభా. దుఃఖపడువాని అయా తండ్రి నీ కొందనాలు ప్రభా. ఓదార్చ దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. గ్రుడ్డి వారికి చూపునిచ్చిన దేవా స్తోత్రం. కుంటి వారికి నడకనిచ్చిన దేవా స్తోత్రం. మోగ వారికి మాటలిచ్చిన దేవా స్తోత్రం. చెవిటి వారికి వినుటకు సహాయం చేసిన దేవా స్తోత్రం. సంతానం లేని బిడ్డలకు సంతానం ఇచ్చువాడా అయా తండ్రి, మూసుకు పైన గర్భఫలమును అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. అయా తండ్రి కాదు జరగదు అని అయా ఏదైతే మనుషులు అంటున్నారో వాటిని జరిగించే దేవా స్తోత్రము తండ్రి. దేవా శారా తన గర్భఫలం విషయంలో నవ్వినప్పుడు తండ్రి యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని సెలవిచ్చిన వాడా స్తోత్రం. అవును ప్రభా, నీకు నీకంటూ అసాధ్యమంటూ ఏది లేదు ప్రభా, నీకు స్తోత్రం. ఎల్లప్పుడూ అయా మమ్మను ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, అయా నిత్యము నీ కృపలో భద్రపరిచే దేవుడా, నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. కూడొచ్చిన ప్రతి బిడ్డను ఆదరించండి, ధైర్యపరచండి, ఓదార్చండి, ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి, ప్రతి ఆటంకం ప్రతి సమస్య నుంచి విడిపించి వారి జీవితంలో ఏదైతే ఆగిపోయిందో అది యేసు నామంలో జరుగును గాక తండ్రి. అయా విడిపోయిన ప్రతి కుటుంబాలు కట్టబడును గాక. అయా భర్తల నుంచి భార్యలు, భార్యల నుంచి భర్తలు ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో, వేదన పడుతున్నారో, దుఃఖపడుతున్నారో, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారో యేసు నామములో వారికి ఆదరణ కలుగును గాక, విడుదల కలుగును గాక, అపవాది బంధకాలు తంచబడును గాక తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న వేదనలు, శోధనలు, ఆటంకములు కాల్చబడును గాక యేసు నామములో నెమ్మది కలుగును గాక నా తండ్రి. దేవా భార్య భర్తల మధ్య సమాధానం ఉండును గాక. సంఘంలో, సమాజంలో, సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం యేసు నామములో వర్ధిల్లును గాక నా తండ్రి. ఎక్కడ సువార్త అందలేదు అక్కడ సువార్త ప్రకటించబడును గాక. పరిశుద్ధాత్ముడా ప్రతి స్థలమందు నీ కార్యం నీ చిత్తం జరుగును గాక నా తండ్రి. పరిశుద్ధాత్ముడా నీ స్థలమందు అయా ఈ స్థలమందు ప్రభా నీ సన్నిధిలో నిలిచిన ప్రతి బిడ్డలో ఉన్న ప్రతి ఆటంకము కాల్చబడును గాక, ప్రతి వేదన తొలగించబడును గాక, ప్రతి సమస్య విడుదల కలుగును గాక నా తండ్రి. ఒక్కొక్కరికి నెమ్మది సమాధానం అనుగ్రహించి నిత్యము నీ నీతి మార్గంలో నడిపించి నీ రాకడకు సిద్ధపరచమని ఆరాధనకు యోగ్యుడవైన దేవానికే మహిమ చెల్లిస్తూ యుగ యుగములు సజీవుడా నీకు స్తోత్రం తండ్రి. తరతరములకు మాకు యుగ యుగములకు నీవే దేవుడవు తండ్రి, నీకు వందనాలు ప్రభా.
నిత్యం నిరంతరము స్తోత్రార్హుడా నీ కొందనాలు ప్రభా. నీవే మా పక్షాన ఉండి సమస్తమును జరిగించి ఘనత పొందమని, మమ్మల్ని అందరినీ బలపరిచి ఆశీర్వదించమని, ఆత్మతో నింపి అగ్నితో అభిషేకించి నీ మహిమార్థమై మమ్మల్ని వాడుకునమని యేసు నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.